నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి శ్రీదేవి సోమంచిగారు రచించిన నేను విసిరిన బంతి అనే ఓ చక్కటి కథను విందామండి. నాకు అన్నయ్య, నాకన్నా 2 ఏళ్లు పెద్ద. తనతో ఒక క్రూరమైన ఆట అప్రమేయంగా మొదలుపెట్టాను. అన్నయ్య నల్లగా తుమ్మ ముద్దులా ఉంటాడు. చదువుకునేటప్పుడు ఫ్రెండ్స్ అంతా నల్ల పిల్లాడు నల్ల పిల్లాడు అని వెక్కిరించేవారు. టీచర్లు కూడా నల్ల కృష్ణ అనేవారు. తెల్లగా ఉండే కృష్ణ ఇంకొకడు ఉండటంతో అలా పిలిచేవారు. చాలా తెల్లగా ముట్టుకుంటే కందిపోయేలా ఉంటాను నేను. చుట్టూ ఉన్న బంధువుల్లో కూడా చాలామంది అన్నయ్యలోని నలుపును ఎత్తి చూపించటంతో తనలో ఏదో లోపం ఉందనే భావం స్థిరపడిపోయింది నాకు. పైగా రోజు కొన్ని గంటల పాటు చూసే టీవీ ప్రకటనల్లో నల్లగా ఉండటం అన్నిటికీ అనర్హతగా చూపించటంతో ఆ భావం మరింత బలపడటమే కాకుండా నేనేదో పై మెట్టు మీద ఉన్నాననే అభిప్రాయం ఏర్పడిపోయింది. తనకు నేనంటే అసూయ ఉందనుకునేవాడిని చాలా కాలం పాటు. తనెప్పుడు బయట పడకపోయినా కూడా. అన్నయ్యకి పెద్దగా చదువు రాలేదు. వానాకాలం చదువులా డిగ్రీ పూర్తి చేసి స్పోర్ట్స్లో సెటిల్ అయిపోయాడు. నేను మొదటి నుండి చదువులో చురుగ్గా ఉండేవాణ్ణి. మంచి జీతంతో సాఫ్ట్వేర్ ఉద్యోగం, ఏసీ రూమ్లో శరీరానికి సౌకర్యంగా ఉండే జీవితం అమరాయి. చదువులు పూర్తయి సంపాదనలు మొదలయ్యాక అన్నయ్యకు సంబంధాలు చూడసాగారు ఇంట్లో వాళ్ళు. ఈ నలకూబరుడికి రంభలాంటి భార్య రావాలని అమ్మ కోరిక. అందాల భరణల్లాంటి అమ్మాయిల ఫోటోలు ఎన్నో తెప్పించి చూసింది అమ్మ. చాలా వరకు సంబంధాలు అన్నయ్య గురించి తెలియగానే తిరిగిపోయాయి. ఒక్కడు కూడా పెళ్లి చూపుల దాకా రాలేదు. అన్నయ్య మనసులో ఏముందో బయటికి రాలేదు. ఇప్పుడు అబ్బాయిలతో సమానంగా అమ్మాయిలంతా ఇంజనీరింగ్ చదువుతున్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా చేస్తున్నారు, లక్షల్లో జీతాలు తెచ్చుకుంటున్నారు. పెళ్లికి ముందే జీవితం ఎలా ఉండాలో ప్లాన్ చేసుకుంటున్నారు. అందుకు అనువైన సంబంధాలే వెతుక్కుంటున్నారు. అన్నయ్య వీళ్లకు నచ్చుతాడని ఆశించటం అత్యాసే. తనకైతే గానీ నా పెళ్లి కాదు. నా స్నేహితులంతా అప్పుడే పెళ్లిళ్ళు చేసుకుని స్థిరపడుతున్నారు. నేను మౌన ప్రేక్షకుడిలా సహనంగా చూస్తున్నాను. అపూర్వ వెంచర్స్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకుందామని అనుకుంటున్నాను అన్నాడు అన్నయ్య ఉన్నట్టుండి. ఇప్పుడు నీకు వేరే ఇల్లెందుకురా, మనది పెద్దదేగా, మీకు పెళ్ళిళ్ళై పిల్లలు పుట్టినా సరిపోయేలా కట్టాము అంది అమ్మ. వేరే వెళ్ళటానికి కాదమ్మా, డబ్బు పోగుపడింది, ఇంటి మీద పెడదామని కొంత లోన్ తీసుకుంటాను అన్నాడు అన్నయ్య. నాకు షాక్. నాకన్నా తక్కువ తెచ్చుకుని నాకన్నా ఎక్కువ మంది స్నేహితుల్ని వెనకేసుకుని తిరిగేవాడి దగ్గర ఇల్లు కొనగలిగేంత డబ్బు ఉండటం ఆశ్చర్యాన్ని కలిగించింది. నాన్న చాలా సంతోషపడ్డారు. ఇంటి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అమ్మతో కలిసి వెళ్ళి చూసొచ్చారు.
నన్ను రమ్మంటే తర్వాత చూస్తానని తప్పించుకున్నాను. అదయ్యాక రాబోయే భార్య కోసం నగలు కారు కొన్నాడు. టూ మచ్ అనిపించినా సంబంధాలు రావటం లేదు కదా, ఇవన్నీ చూపించి ఎరవేయటానికేమో అనిపించి జాలి వేసింది. మళ్ళీ తొందరలోనే ఇంకో షాక్ తగిలింది. శ్యామలను ఇంటికి తీసుకొచ్చి పరిచయం చేశాడు. మా నల్ల ముద్దు పక్కనే తుమ్మ ముద్దులా ఉంది ఆ నల్లటమ్మాయి. అయినా సన్నగా నాజుగ్గానే ఉంది. వయసులోనే ఉంది కాబట్టి ఆకర్షణీయంగానూ ఉంది. కళ్లతో చూడొచ్చు కానీ మనసులోకి ఆహ్వానించలేము. నేనైతే చేసుకోను ఇలాంటి అమ్మాయిని. అమ్మా, ఈ అమ్మాయి శ్యామల, 2 ఏళ్లకు పైగా పరిచయం. మొన్ననే బీటెక్ ఫైనల్ రాసింది. తన చదువు అయ్యాక చెప్పాలని ఎన్నాళ్ళు ఆగాను. బ్యాడ్మింటన్ బాగా ఆడుతుంది అని అమ్మకు పరిచయం చేశాడు. అమ్మ వాళ్ళు వాళ్ళ వివరాలు తెలుసుకుని వెళ్ళి శ్యామల అమ్మా నాన్నల్ని కలిసి వచ్చారు. వాళ్ళు వచ్చి సంబంధం మాట్లాడుకున్నారు. అతి త్వరలోనే పెళ్లి వైభవంగా జరిగిపోయింది. నాకైతే అదంతా ఒక కలలాగా అనిపించింది. వదిన అమ్మా నాన్నలు బాగా ఉన్నవాళ్ళు, ఇద్దరు కూతుళ్ళు, ఇద్దరూ నలుపే. వదిన పెద్దది. ఎంతో అపురూపం. చాలా సంబంధాలు చూశారట. అన్నయ్య చేసుకుంటానని ముందుకొచ్చేసరికి చాలా సంతోషపడ్డారు. వదిన కాపురానికి వచ్చింది. ప్రేమ వేరు, పెళ్లి వేరు. వాళ్ళ పెళ్లి ఒక అనివార్యమైన సర్దుబాటు అనేది నా భావన. కానీ అన్నయ్య ఆమెను అపురూపంగా చూసుకుంటున్నాడు. వదిన కళ్లల్లోనూ అన్నయ్య అంటే ఆరాధన. అన్నయ్య జాగింగ్కి వెళ్లే సమయానికల్లా లేచేస్తుంది. తనకు కావలసినవి అందిస్తుంది. తను తిరిగి వచ్చేటప్పటికి అప్పటికి కావలసినవి అమరుస్తుంది. అన్నయ్య ఉన్నంతసేపు తన వెంట వెంటే తిరుగుతుంది. అన్నయ్యకు నిరంతరము ఆమె జపమే. సౌందర్య రాహిత్యంలో ఎంత ప్రేమ సాధ్యమా అనిపిస్తుంది నాకు. ఒప్పుకోవటానికి అహం ఒప్పుకోదు. అన్నయ్య పెళ్లి జరిగిన 4 నెలల తర్వాత నా పెళ్లి జరిగింది అంజనితో. మాది కూడా ప్రేమ వివాహమే. అంజని నాకు నప్పినట్టుగా ఉంటుంది. తెల్లగా పాండ్స్ క్రీములా, డవ్ సబ్బు బిళ్ళలా, అప్పుడే నేసిన క్షీరాబ్ది పట్టుచీరలా. ఆ అందానికి పరవశించిపోయాను. అంజనికి తన అందాన్ని గురించిన స్పృహ చాలా ఎక్కువ. అందరూ దాన్ని గుర్తించాలనుకుంటుంది. అందులో నాకు తప్పేమీ కనిపించలేదు. నేనైతే ప్రతి నిమిషం ఆమెను పొగడ్తలతో ముంచెత్తుతాను. అతన్ని మీ అన్నయ్యని అనుకోలేదు. మా ఇళ్లల్లో అంత నల్లగా ఎవ్వరూ లేరు. అబ్బా, పగలు చూస్తే రాత్రి కల్లోకి వచ్చేటట్టున్నారు. బ్లీచింగ్ చేయించుకోవచ్చు, పిగ్మెంటేషన్ ట్రీట్మెంట్స్ కూడా ఉంటాయి. డబ్బు బాగానే సంపాదించారట కదా, కాస్త మంచి సంబంధం చూసి చెయ్యకపోయారా అంది అంజలి పెళ్ళయ్యాక వెంటనే తన హద్దు దాటేసి.
తను అలా అడగటం తప్పనిపించినా కొత్త మోజు చేత చెప్పలేకపోయాను. తర్వాత మరెప్పుడూ కూడా చెప్పలేకపోయాను. ఇంట్లో చిన్న చిన్న గొడవలు మొదలయ్యాయి. నాకు అన్న వదినల పట్ల కొంత చులకన భావం ఉంది. అయితే ఎప్పుడూ బయటపడలేదు, మనసు లోపలే దాచుకునేవాణ్ణి. కానీ అంజలి అలా కాదు. వదినతో ఎక్కడికైనా వెళ్ళాలంటే నిర్మోహమాటంగా తన అయిష్టాన్ని చెప్పేస్తోంది. కొంచెమైనా చిన్నతనం లేకుండా అలా ప్రతి చోటికి తయారైపోవటం దేనికి? తన వైపు వాళ్ళకంటే ఆమె సౌందర్య ప్రభలు తెలుసును, నాతో కూడా వచ్చి ప్రదర్శించుకోవటం దేనికి? అందరూ అడగటమే ఎవరని. తోడికోడలని చెప్తే అదేంటి మీ బావగారు ఇంత నల్లటి పిల్లని చేసుకున్నారు అని అడుగుతున్నారు. ఆయన కూడా ఇలాగే ఉంటారంటే మీ మామగారిది రెండో పెళ్ళ, మీ బావగారు మొదటి సంబంధం తాలూకానా అని ప్రశ్నల మీద ప్రశ్నలు అడిగి చంపుతున్నారు. అది కాదంటే దొరికిన పిల్లాడా అని నిలదీస్తున్నారు అనేసింది. వదిన విని ఊరుకున్నా సర్దుకుపోయినా బాగుండేది. కానీ ఆ కారు కృష్ణ కొన్నది, మా కారులో నాకన్నా ముందు ఎక్కి కూర్చుని రావద్దు అంటావేమిటి? నన్ను పిలవద్దని నువ్వే మీ వైపు వాళ్ళకు చెప్పు అంజని. పిలిచినా రాలేదు, గర్వం అని నేనెందుకు మాట పడాలి అని అంజనిని దులిపేసింది. ఆ దుమారమంతా నా మీదకు మళ్ళింది. అయినా మీ వదిన అలా అంటుందేంటి? ఉమ్మడిలో మీది మాది ఏమిటి? అయినా మీకన్నా మీ అన్నయ్య జీతం చాలా తక్కువ కదా. వాళ్లకు ఇల్లు కారు ఉన్నాయి, ఆమెకు బంగారం కూడా చాలానే ఉంది. మీరెందుకు దాచలేకపోయారు? మనకు తెలియకుండా మీ అమ్మ వాళ్ళు పెడుతుంటారా ఏమిటి అని నాతో గొడవ వేసుకుంది అంజని. వాడు షేర్లలోనూ ఈక్విటీలోనూ పెట్టి చాలా సంపాదించాడు అంజని. క్రిప్టో కరెన్సీలో పెట్టిన పెట్టుబడి కళ్ళు చెదిరే లాభాలు తెచ్చింది. నాకు ఎందులోనూ కలిసి రాలేదు, 2 సార్లు నష్టం వచ్చింది. నేను నిస్సహాయంగా వివరించాను. ఎన్నో విషయాల్లో లాగే పెట్టుబడుల విషయంలోనూ నేను అన్నయ్య సలహా ఎప్పుడూ తీసుకోలేదు. తోడికోడళ్ల మధ్య తగాదాలు చిలికి చిలికి గాలివానలా అవుతున్నాయి. అంజని వాళ్ళను చూసి ఓర్వలేకపోతుందని గ్రహించాను. వాళ్ళిద్దరికీ ఒకళ్ళంటే ఒకళ్ళకి చాలా ప్రేమ, దాన్ని బాహాటంగానే చూపించుకుంటారు. నాకు అలా వ్యక్తపరచడం రాదు. అబ్బో, ఆవిడో సమంత, ఆయన నాగ చైతన్య, ఇద్దరిని చూస్తుంటే కంపరం ఎత్తిపోతుంది. ఆ ప్రేమలేవో పడగదిలో వలకబోసుకోవచ్చు కదా, మీరేనా చెప్పండి అత్తయ్య, చూసే వాళ్ళకి ఎబ్బెట్టుగా ఉంటుందని అని అమ్మతో అంది అంజని. మీరెలా ఉంటున్నారని వాళ్ళు ఎప్పుడైనా అడిగారా అంజని? మీ జోలికొచ్చారా? ఎందుకమ్మా అలా నోరు పారేసుకుంటావు? అంత ఓర్వలేనితనం మంచిది కాదు అంది అమ్మ. అన్న ఇది నాలాగా టైం టు టైం చేసే ఉద్యోగం కాదు. పొద్దున్న జాగింగ్కి వెళ్తాడు, అక్కడి నుండి వచ్చి గ్రౌండ్కి వెళ్తాడు. 12ంటికి తిరిగి వస్తే 4 దాకా వదినతోనే గడుపుతాడు. అన్నయ్య సోఫాలో కూర్చుని పేపరో పుస్తకమో చదువుతూ ఉంటే లేదా టీవీ చూస్తుంటేనో పక్కనే కింద కూర్చుని అన్నయ్య మోకాలి మీద గడ్డం ఆనించి తను ఏదో ఒకటి చదువుతూ మధ్యలో కబుర్లు చెప్తుంది, లేకపోతే పక్క పక్కన కూర్చుని ఏవో చర్చించుకుంటారు, కలిసి సినిమాలు చూస్తారు. ఒకరికి అర్థం కానిది మరొకరు వివరించుకుంటారు. ఇద్దరు స్నేహితుల్లా కనిపిస్తారు తప్ప మరో చెడ్డ భావన ఏది కలగదు. నా నుండి అన్నయ్య పొందలేకపోయిన స్నేహాన్ని వదిన అందిస్తోందని నా మనసుకు తెలుస్తూనే ఉన్నా అంజని మీద ప్రేమ దాన్ని గుర్తించనివ్వదు. అంజని ఒక మాట అనటం, వదిన పదునుగా జవాబివ్వటం ఇంట్లో చాలా మామూలైపోయాయి. అంజని అనే దాంట్లో నాకు తప్పేమీ కనిపించట్లేదు. వాస్తవమే కదా తను చెప్పేది. నల్ల ముద్దుల్ని నల్ల ముద్దులని అనక మరేమంటారు? అన్నయ్య ముద్దు చేసినంత మాత్రాన తను అపర రంభావదు. ఆమె నెత్తికెత్తుకున్నంత మాత్రాన అన్నయ్య నవమన్మధుడైపోతాడా? ఆ చిన్న విషయం ఆమెకు తెలియదు ఎందుకు? నాన్న కలిగించుకునేదాకా వచ్చాయి గొడవలు. నా చుట్టూ అంత ఆహ్లాదకరంగా ఉండాలని ఉంటుంది రవి. అందమైన వస్తువులు కొంటాను, నా గది అందంగా ఉంచుకుంటాను, నన్ను నేను అందంగా అలంకరించుకుంటాను. హ్యాండ్సమ్గా ఉన్నావని నేను చేసుకున్నాను. ఏది ఈ గది దాటితే వాళ్ళిద్దరూ అసహ్యం పుట్టిస్తున్నారు, భరించలేకపోతున్నాను. చూసేవన్నీ కంటికింపుగా మనసుకు నచ్చేలా ఉండాలని కోరుకోవటంలో తప్పులేదుగా. వాళ్ళ దురదృష్టాన్ని మనమెందుకు పంచుకోవాలి? రేపటి రోజున నేను కన్సీవ్ అవుతాను. 24 గంటలు గబ్బిలంలా ఆమె నా కళ్ళ ముందే ఉంటే మనకు ఎలాంటి పిల్లలు పుడతారో నువ్వే ఆలోచించు అంది అంజలి. నాలో ఆలోచన మొదలైంది. తను చెప్పేది నిజమే. మనం వేరే వెళ్ళిపోదాం రవి అంది ముందు. అంతకన్నా మరొక మార్గం లేదనిపించింది నాకు. మనం ఎందుకు వెళ్ళాలి, వాళ్ళనే పంపిద్దాం, ఇల్లు కూడా ఉంది అని మరొక ఆలోచన చెప్పింది. ఆ సందర్భం కూడా అతి తొందరలోనే వచ్చింది. అయితే మేము ఊహించని మరో పరిణామంతో కలిసి శనివారం మధ్యాహ్నం నేను కూడా ఇంట్లోనే ఉన్నాను. భోజనాలు అయ్యాక అందరం కబుర్లు చెప్పుకుంటూ ఉంటే నెమ్మదిగా అన్నయ్య విషయం ఎత్తాడు. ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండటానికి బంధుత్వం కన్నా కూడా సౌహార్ద్రత చాలా అవసరం. దేవుడిచ్చిన రూపురేఖలు మా ఇద్దరివి. మేమిద్దరం ఒకరినొకరం ప్రేమించుకుంటున్నాము. అంతా మాలో ఉన్నాయనుకుంటున్న లోపాలతో సహా. ప్రేమకు అందచందాలు ఉండవని అనుకుంటూ వచ్చాము. తెల్లగా ఉన్న వాళ్ళ మధ్య అందంగానూ, నల్లగా ఉన్న వాళ్ళ మధ్య వికృతంగానూ ప్రేమ ఉంటుందని నేను అనుకోను. నేనంటే బయట తిరిగేవాణ్ణి. అంజని మమ్మల్ని అనే మాటల్ని తట్టుకోలేకపోతోంది. రోజంతా ఇంట్లో ఉండే శ్యామల. ఇన్ని మాటలు పడటానికి తనకేం కర్మమ్మా, మేము మా ఫ్లాట్లోకి వెళ్ళిపోతాం అన్నాడు అన్నయ్య. అదేమిట్రా కృష్ణ అంది అమ్మ బాధగా. అమ్మా, నువ్వు సర్ది చెప్పటం, అంజని పట్టించుకోకపోవటం నాకు అన్నీ తెలుసునమ్మా. శ్యామల నాకు కాక ఇంకెవరికి చెప్పుకుంటుంది? వాళ్ళ పేరెంట్స్తో చెప్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించు, అర్థం చేసుకో అమ్మా. ఇవన్నీ పిల్లలు ఎదిగే క్రమంలో జరిగే విషయాలని సర్దుకో. ఇంట్లోనైనా బయటైనా ఇవే మాటలు మేము ఎదుర్కోవాలి. ఎలా తిప్పికొట్టాలో నేర్చుకుంటాం అన్నాడు అన్నయ్య. వెంటనే నాన్న అందుకున్నారు. నువ్వు చెప్పింది నిజమే కృష్ణ, బయట ప్రపంచంలోనే మనకు పాఠాలు దొరుకుతాయి అన్నారు. నా వైపు తిరిగి, వాడు చెప్పింది విన్నావా, మీరు కూడా ఇల్లు చూసుకోండి అన్నారు నాన్న. ఇది ఊహించని విషయం. ముందుగా తేరుకుంది అంజని.
వాళ్లకంటే ఇల్లుంది, మేమెక్కడికి వెళ్తాం మావయ్య గారు అంది. మాట అనే ముందే అది దేనికి దారితీస్తుందో ఆలోచించుకోవాలి. కృష్ణ వెళ్ళిపోతూ ఉంటే మిమ్మల్ని ఎలా ఉంచుకుంటాం? వాడి అత్తామామలకు ఏం జవాబు చెప్తాం? సొంత ఇల్లు లేదు కాబట్టి అద్దెకు తీసుకోండి అన్నారు నాన్న. అలాగా అన్నదమ్ములం విడిపోయాము. సంక్రాంతి పండగ కలుసుకున్నప్పుడు చెప్పాడు అన్నయ్య అమ్మా నాన్నలతో, పూనాలో నాకు ఆఫర్ వచ్చిందమ్మా, యూరప్ టూర్కు ప్లాన్ చేస్తున్నాము. అక్కడి నుంచి వచ్చాక చేరాలనుకుంటున్నాను. కొత్త ప్రదేశాల్లో తిరగటం అంటే శ్యామలకు చాలా ఇష్టం అన్నాడు. ఇవన్నీ సరేరా, మరి పిల్లల్ని ఇప్పుడు కంటారా అడిగింది అమ్మ. పిల్లలు వద్దనుకుంటున్నాం అత్తయ్య గారు, అంత సాహసం చేయలేము వదిన చురుగ్గా జవాబిచ్చింది. అమ్మే కాదు, అక్కడున్న అందరం తెల్లబోయాము. అదేం వింత ఆలోచన, ఎప్పటికీ జంటగా వీళ్లే ఉండిపోవాలన్న స్వార్థమా? అర్థం కాలేదు. అదేం పిచ్చి మాట శ్యామల, పిల్లల్ని కనటానికి సాహసం ఎందుకు? ప్రపంచంలో మీరొక్కరే కనబోతున్నారా? ఆందోళనగా అడిగింది అమ్మ. పిల్లలన్నాక నల్లగానో తెల్లగానో పుడతారత్తయ్య. మేమిద్దరం నల్లగా ఉంటాం కాబట్టి నల్లగానే పుడతారనుకుందాం. ఆ పుట్టిన వాళ్ళు ఎందుకు ఇలా పుట్టామో అని బాధపడుతూ ఎందుకు కన్నారని మమ్మల్ని నిలదీస్తూ ఉంటే మేము తట్టుకోలేము. మీ పోలికే వచ్చి తెల్లగా పుట్టి నల్లగా ఉన్నామని మమ్మల్ని అసహించుకుంటే అది మరీ నరకం స్పష్టంగా చెప్పింది వదిన. తను అలాంటి నిర్ణయం తీసుకోవటంలో మా తప్పేమీ లేదని సమర్థించుకునేందుకు నేను అంజని అక్కడే కూర్చున్నాము. ప్రతి మనిషి తన తల్లిదండ్రుల నుండి పోలికలను తెచ్చుకుంటాడు, అంటే జన్యువుల్ని. ఆ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రుల నుంచి ఇలా 7 తరాలు వెనక్కి వెళితే ప్రతి వారి వెనుక చెరోవైపు నుంచి 254 మంది పెద్దవాళ్ల జన్యువులు మనలో ఉంటాయి. ఇప్పుడు ఇంకా 14 తరాలు అంటున్నారు. అవే మన దృశ్యతను ఏర్పరుస్తాయి. వీళ్ళంతా మన శరీరంలో కొలువై ఉన్నట్టు. అందుకే ఈ దేహం దేవాలయమైందని నా నమ్మకం. మా నాన్న నాకు ఈ నమ్మకం కలిగించారు. తిరిగి నా పిల్లల్లో నేను ఆ నమ్మకం కలిగించగలనో లేదో చెప్పలేను అంది శ్యామల. ఇన్ని తెలిసిన దానివి ఆ విషయంలో భయం ఎందుకమ్మా అడిగింది అమ్మ. వదిన ఒక్క క్షణం అమ్మని నన్ను మార్చి మార్చి చూసి చిన్న నవ్వు నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ ఒక్క నవ్వు నాకు ఎక్కడో చురుక్కుమనిపించింది. సరిగ్గా అప్పుడే ఆ క్షణాన్నే ఆమె పట్ల గౌరవానికి చిన్న బీజం పడింది. ఎంత చక్కగా చెప్పింది. ఆ విఘ్నతకి అన్నయ్యకు ఆమంటే అంత ప్రేమేమో. జరిగిన వాటికి తను చాలా బాధపడుతుందమ్మా. పెళ్లికి ముందు తనెప్పుడూ ఇలాంటి మాటల్ని పడలేదుట. అందుకే మార్పు కోసం కొత్త ప్రదేశాలకు తిప్పుదామని అన్నాడు అన్నయ్య. అవును, దాని మనసు చాలా సున్నితంరా. తానుగా ఎవరిని ఏమీ అనదు. తననంటే మాత్రం పడదు. నువ్వు అన్నట్టు కొన్నాళ్ళు గడవని తనకే అర్థమవుతుంది. ఇంకా చిన్నతనం పోలేదు అంది అమ్మ. నా మనసు పొరల్లో ఎక్కడో చిన్నగా కదలిక. అంతగా బాధపడిందా తను? అలా బాధపెట్టే అధికారం మాకే ఉంది. మాకే కాదు, ఎవరికైనా ఎక్కడిది.
అవకరాలు కప్పిపుచ్చుకోవటానికి ఎన్ని వేదాంతాలైనా చెప్తారు. మన విషయం అప్పుడే చెప్పకండి, వాళ్ళు అసలే కుళ్ళుకుపోతున్నారు, ఇంకా కుళ్ళుకుంటారు తర్వాత హెచ్చరించింది అంజని నన్ను. తనకి అప్పుడు 3వ నెల. పండుగ అయ్యాక ఎవరికి వాళ్ళం విడిపోయాము. ఆహ్లాదంగా ఉండాల్సిన కుటుంబ వాతావరణం కలుషితమైంది. అన్నయ్య మామూలుగానే ఉంటున్నట్టు ప్రయత్నం చేస్తున్నా వదిన మాత్రం ముభావంగా ఉంది. అంజని శ్రీమంతానికి వచ్చినా బాబు బారసాలకొచ్చినా ఇద్దరూ అంటి ముట్టనట్టుగానే ఉన్నారు. రెండో వాడు కడుపున పడ్డప్పటికీ వాళ్ళు అమెరికాలో ఉన్నారు. డెలివరీ అయిన 6 నెలలకు తిరిగి వచ్చారు. దాదాపు 4 ఏళ్లు మానసికంగానూ భౌతికంగానూ కూడా దూర దూరంగానే ఉన్నాము. మనవల్ని వదిలిపెట్టి ఉండలేక అమ్మా నాన్న మమ్మల్ని ఇంటికి వచ్చేయమన్నారు. ఇద్దరు పిల్లలతో చేసుకోలేనని అంజని కూడా ఒప్పుకుంది. అద్దె నాకు భారంగా అనిపించింది. అన్నయ్య వదిన అమ్మ వాళ్ళతో బాగానే ఉంటున్నారు. వాళ్ళని పూనా రప్పించుకుంటున్నారు. వదినకి ఇంకా పిల్లలు లేరు. వయసు దాటిపోతుందని అమ్మ కంగారు పడుతోంది. నా మనసులో గిల్టు అలాగే ఉంది. ఇంతలో హఠాత్తుగా ఒక ఫోన్ వాళ్ళ దగ్గర నుండి బయలుదేరి వస్తున్నామని. రెండో రోజుకి ఇద్దరూ దిగారు. వదిన ప్రెగ్నెంట్ అని చూడగానే తెలుస్తోంది. నాకు లోపల బరువు తీరినట్లు అనిపించింది. అమ్మ సంతోషానికి అవధులు లేవు. నేను చెప్పలేదు, శ్యామలది అప్పుడంతా చిన్నతనం, ఎవరో ఏదో అన్నారనో సరిగ్గా పెంచలేమనో పిల్లలు వద్దనుకోవటం ఏమిటి అంటూ వదిన్ని ప్రేమగా దగ్గరకు తీసుకుంది అమ్మ. వదిన నవ్వింది. ఇంట్లో గొడవలు జరిగి మేము విడిపోయినప్పుడు, అన్నయ్య వాళ్ళు పిల్లలు వద్దనుకున్నప్పుడు నాలో వెలితి ఏర్పడటాన్ని నేను గుర్తించలేదు. కానీ వాళ్ళు తిరిగి రావటంతో మొదలై ఇప్పటికి నా మనసు పూర్తిగా నిండిన భావన కలిగింది. ప్యాచప్ చేసుకుంటారేమో, తిరిగి వచ్చేస్తారేమో, పడనివ్వకండి, హాయిగా ఉన్నాము అంది అంజని. ఒకసారి దెబ్బతిన్నావు అంజని ఈ విషయంలో గుర్తు చేశాను. తను విననట్లు ఊరుకుంది. నాలో వచ్చిన మార్పు నాకు స్పష్టంగా తెలుస్తుంది. మేము విడివిడిగా ఉన్నప్పటి వెళ్తిని కానీ, అమ్మా నాన్నల కళ్లల్లో అప్పట్లో వాళ్ళ కోసం ఉన్న తపన కానీ, నా ప్రవర్తనని నిలవరించక వాళ్ళు చూపించిన నిస్సహాయత కానీ మరొకసారి ఎదురైతే నేను తట్టుకోలేను. అన్నయ్యతోటి వదినతోటి కలివిడిగా ఉండాలనిపిస్తోంది. వాళ్ళకు పిల్లలు పుడతారంటే మనసు ఉత్సాహంతో ఉరకలు వేస్తోంది. దగ్గరగా ఉన్నప్పుడు లోపాలు, దూరంగా ఉన్నప్పుడు ప్రేమలు కనిపిస్తాయా? అంజనికి వాళ్ళ పట్ల ఉన్న ద్వేషాన్ని ఇదివరకట్లా ప్రోత్సహించకూడదు. ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ తుంచేయాలి అనుకున్నాను. ఆఫీసులో పర్మిషన్ తీసుకుని ఇంటికి బయలుదేరాను. దారిలో ఎప్పుడూ స్వీట్స్ తీసుకునే మార్వాడి షాపు దగ్గర ఆగి బెల్లం జిలేబీ వేస్తుంటే కొన్నాను. షాపు బయట సంపంగిలు కనకాంబరాలు కనిపిస్తే అవి కూడా తీసుకున్నాను. వదిన ఇష్టాలేమిటో ఎప్పుడూ గమనించలేదు. అమ్మకు నచ్చేవే తీసుకున్నాను. ఇంటికొచ్చేసరికి ఒక అనూహ్య సంఘటన ఎదురైంది. అన్నయ్య పాత స్నేహితుల్ని కలవటానికి వెళ్ళాడు. అమ్మ పక్క వాళ్ళ ఇంటికి వెళ్ళింది. అంజని మా గదిలో నిద్రపోతున్నట్లుంది. వదిన హాల్లో కూర్చుని టీవీ చూస్తోంది. కిందనే నేల మీద కూర్చుని నా పెద్ద కొడుకు 3 ఏళ్ల నందు కళ్ళ నీళ్లు కడిగేసుకుంటూ ఏడుస్తున్నాడు. ఏమైంది అడిగాను వదిన్ని.
వాడినే అడుగు ఏం కష్టం వచ్చిందో. అంజని పిల్లలిద్దరిని పెట్టుకుని పడుకుంది, నిద్రపోతున్నట్లుంది. కృష్ణ ఫ్రెండ్స్ని కలవటానికి వెళ్ళాడు. వీడు లేచి యువతలకు వచ్చేశాడు. ప్లగ్ హోల్స్లో వేళ్లు పెట్టబోయాడు. పిలిస్తే రావటం లేదు. లాక్కొచ్చి కొదేసి కూర్చోబెట్టాను అంది వదిన. పదునుగా ఉంది జవాబు. అలా తను జవాబిచ్చింది అంటే ఏదో జరిగిందని నాకు అర్థమైంది. బెద్దమ్మ నన్ను ఇక్కడ పత్తుకుంది, చీ యాక్ వచ్చిరనే మాటలతో అంటూ నందు నన్ను చుట్టుకుపోయాడు. ఆమె పట్టుకుందని చూపించిన చోట తుడిచేసుకుంటున్నాడు. నా తల వంగిపోయింది. అంజని పసిపిల్లాడికి ఇలా నేర్పిస్తోందా? వాడిని ఎత్తుకుని అక్కడి నుంచి వెళ్ళబోయాను. రవి, ఒక్క నిమిషం నేను చెప్పేది వింటావా? అలా కూర్చో అంది వదిన. నేను ఎదురుగా సోఫాలో కూర్చున్నాను. చెయ్యని తప్పుకు వివరణ ఇవ్వటం అనేది నేను అసహించుకునే విషయాల్లో మొదటిది. కానీ మూడు విషయాలు నీకు స్పష్టం కావలసి ఉంది. లేకపోతే మీ అన్నదమ్ములు ఎప్పటికీ ప్రేమగా ఉండలేరు. మొదటిది, మీతో నెగ్గలేక మేము వేరే వెళ్ళలేదు. మాటలు అనుకుని మనసులు కష్టపెట్టుకుని అందులో నుంచి బయటపడటానికి కొంత సమయాన్ని శక్తిని వెచ్చించడం అనవసరం అనిపించి వేరే వెళ్ళాం. మాకు కొన్ని గోల్స్ ఉన్నాయి, వాటిని సాధించుకోవటానికి వెళ్ళాం చెప్తోంది. తను ఇదంతా ఎందుకు చెప్తుందో, ఈ సంభాషణ దేనికి దారితీస్తుందో అర్థం కాలేదు. మౌనంగా విని తర్వాత చెప్పేదానికోసం ఎదురుచూశాను. రెండవది, మేము ఏం సాధించాము అనేది. రవి, మేము యూరప్ టూర్ వెళ్ళిన విషయం నీకు తెలిసిందే. అది స్పాన్సర్డ్ ట్రిప్. దాంతో చాలా చోట్ల కృష్ణకు బ్యాడ్మింటన్ కోచ్గా మంచి గుర్తింపు వచ్చింది. చాలా అవకాశాలు తన చేతిలో ఉన్నాయి. ఇంకో ఫ్లాట్ కూడా కొన్నాము. ఇప్పుడు అన్ని షోరూమ్స్లో బ్లాకీస్ అనే కలెక్షన్ ఉంటుంది. ఆ బ్రాండ్ బాంబేలోని డైమండ్ టెక్స్టైల్స్ వాళ్ళది. ఆ చీరల డిజైనింగు సెలక్షన్ చేసే కమిటీలో నేను మెంబర్ని. నాలా నల్లగా ఉండేవారి కోసం ఆ ప్రొడక్ట్స్. నా పేమెంట్ ఎంత ఉంటుందో నీ ఊహకు వదిలేస్తున్నాను అంది. నేను విస్మయంగా చూశాను. అన్నయ్య నన్ను చూసి అసూయపడుతున్నాడనే భావన అస్పష్టంగా ఉండేది. అది నిజమనే నమ్మకం అంజని కలిగించింది. వాళ్ళు మాకన్నా పైనే ఉన్నారనేది ఖచ్చితమైన వాస్తవం. రవి, చివరిది మేము తిరిగి రావటం. మీరేదో అన్నారని వెళ్ళలేదు, బతకలేక తిరిగి రాలేదు, అది స్పష్టమేగా. కృష్ణ పేరెంట్స్ని బాగా గుర్తు చేసుకుంటున్నాడు. వాళ్ళు కూడా మమ్మల్ని మిస్ చేస్తున్నారు. ఒక కొడుకుండి తనలాగా ప్రయోజకుడవ్వాలనే కోరిక నాకు కలిగింది. కూతుర్ని కానీ దాని గారాలు తీర్చాలనే కోరిక మీ అన్నయ్యకు కలిగింది. అత్తయ్య అన్నట్టు అప్పటి చిన్నతనం ఇద్దరికీ తీరింది. పిల్లల్ని కన్నా మమ్మల్ని ప్రేమించే విధంగా ఎలా పెంచాలో కౌన్సిలింగ్ తీసుకున్నాం. వదిన ఇదంతా ఎందుకు చెప్తుందో కొద్ది కొద్దిగా అవగాహనకు వస్తుంది. వదిన గొంతు కూడా పదునెక్కింది. రవి, మీరిద్దరూ అందంగా ఉంటారు, మాకే ఆక్షేపణ లేదు. అందాన్ని నిలుపుకోవటానికి అంజని చాలా ప్రయాసపడుతుంది, దానితోటి నాకు సమస్య లేదు. కానీ నన్ను ఆక్షేపించినప్పుడు కొన్ని విషయాలు ఎత్తి చూపించక తప్పదు. ఎందుకు అందం? స్కిన్ షో చేస్తుందా? మోడలింగు, యాక్టింగు చేస్తుందా? పదునుగా అడిగింది.
అబ్బే, అలాంటిదేం లేదు. నా మొహం ఎర్రబడింది. మాకన్నా మీరు ఎందులో ఎక్కువ చెప్పు రవి. తెల్లటి ఒళ్ళు ఒక్కటి చాలా, ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళి బతకగలిగే సత్తా మాకుంది. మరి మీకు? షేర్లలో పెట్టి చాలా నష్టపోయావు. ఎప్పుడు ఊడుతుందో తెలియని ఈ ఉద్యోగం తప్ప ఇంకేమీ లేదు. ఈ ఇల్లు విడిచిపెట్టి వెళ్తే ఉండటానికి మీకంటూ ఇల్లు లేదు. పిల్లాడికి ఇప్పటి నుంచే ఇలాంటివి నేర్పిస్తున్నారు. రేపు మా పిల్లల్ని చూసి అసూయపడటం నేర్చుకుంటాడు. ఎల్లుండి మీ స్థితిగతులకు మీరే కారణమని మిమ్మల్ని నిలదీయడా? కంగుమంది తన గొంతు. సారీ వదిన, చిన్నపిల్లాడు తెలియకేదో అన్నాడు, నేను మందలిస్తాను అన్నాను. మాట పెగిలి రావటం కష్టమైంది. వాడేం చేశాడు? వాళ్ళమ్మకు చెప్పు, వాడిని మా మీద ఆయుధంగా వాడుకోవద్దని వదిన చెప్పడం అయింది. అమ్మ వచ్చింది. నేను వదిన మాట్లాడుకోవటం చూసి ఆశ్చర్యపోయింది. నందు నన్ను విడిపించేసుకుని ఆవిడ దగ్గరకు పరిగెత్తాడు. బామ్మ, బెద్దమ్మ నన్ను ఇక్కడ పత్తుకుంది, చీ అక్కు. ఆవిడ కాళ్ళ కల్లుకున్నాడు. వంగి వాణ్ణి ఎత్తుకోబోతున్న అమ్మ చేతులు వెనక్కి తీసుకుంది. నాకు చెల్లున చరచినట్లయింది. నేను చిన్నప్పుడు మొదలుపెట్టిన ఆట పూర్తయింది. విసిరిన బంతి నా దగ్గరికే వచ్చింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.